హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో mushroom biryani ఈజీగా చాలా తక్కువ టైంలో కుక్కర్లో ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చాలా సింపుల్గా చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే సింపుల్గా చేసుకోవచ్చు, మనం కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఈజీగా చాలా త్వరగా చేసుకోవచ్చు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. రైస్ అనేది పొడి పొడిలాడుతూ చాలా బాగా కుదురుతుంది. ఈ mushroom biryani కోసం ముందుగా మష్రూమ్స్ని బాగా క్లీన్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. నేను హాఫ్ కేజీ వరకు మష్రూమ్స్ తీసుకున్నాను. తర్వాత మనం ఒక బౌల్లో ఒక రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకోవాలి. ఇక్కడ బాస్మతి రైస్కి బదులుగా నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని ఈ రైస్ని రెండు నుండి మూడు సార్లు బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. రైస్ని ఈ విధంగా కడిగిన తర్వాత ఇందులోకి వాటర్ వేసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. అలాగే ఒక ఐదు నుండి ఆరు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ నెయ్యి కరిగి ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ఇందులోకి ఒక రెండు బిర్యానీ ఆకు అలాగే హోల్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇందులోనే నేను కొద్దిగా మిరియాలు కూడా వేసుకున్నాను. వేసుకొని మసాలాని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మసాలా అనేది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మనకి ఈ విధంగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకొని టమాటాని బాగా మెత్తగా మగ్గించుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడా సాల్ట్, పావు స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. అలాగే మూడు స్పూన్ల వరకు పెరుగు కూడా వేసుకొని మసాలా అంతా కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మసాలా అంతా కూడా మనకి ఈ విధంగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం కొద్దిగా పచ్చి బఠానీ వేసుకోవాలి. పచ్చి బఠానీ కూడా వేయడం వల్ల బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. అది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా బాగా కలుపుకొని మనం మూత పెట్టి మష్రూమ్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి మష్రూమ్ అనేది వేగుతున్న కొద్దీ అందులోనూ వాటర్ అనేది బాగా ఎక్కువగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా మనకి మష్రూమ్స్ నుండి వాటర్ అనేది వస్తుంది. వాటర్ అంతా కూడా మనకి బాగా ఇంకిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. లేకపోతే మనం రైస్ వేసేటప్పుడు వాటర్ వేస్తాం కదండి, ఆ వాటర్ ఈ వాటర్ కూడా ఎక్కువైపోయి రైస్ అనేది ముద్దగా అయిపోతుంది. అందుకే మొత్తం ఈ వాటర్ అంతా కూడా బాగా ఇంకనివ్వాలి. ఈ వాటర్ అనేది కంప్లీట్గా ఇంకడానికి మనకి ఎనిమిది నుండి పది నిమిషాలు టైం పడుతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం వాటర్ అంతా కూడా ఇంకిపోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఈ విధంగా మనం మొత్తం రైస్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఒకసారి రైస్ అంతటిని మనం బాగా కలుపుకొని రైస్ మీద ఉండే చెమ్మ ఆరే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. రైస్ వేసాక మరీ ఎక్కువ కలపకూడదు, ఎందుకంటే ఆల్రెడీ నాని ఉన్నాయి కాబట్టి ముక్కలుగా అయిపోతుంది. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఒక గ్లాస్కి ఒకటిన్నర వరకు వాటర్ అయితే సరిపోతుంది. అదే నార్మల్ రైస్ అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే చూసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఈ విధంగా వేసుకొని మనం కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్లు అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. మూడు విజిల్లు వచ్చిన తర్వాత మన కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూడండి, మనకి mushroom biryani రెడీ అయిపోయింది. మష్రూమ్స్ అనేవి బాగా ఉడికిపోయాయి, రైస్ కూడా బాగా ఉడికింది. రైస్ అనేది ఎక్కడా కూడా ముద్దగా కాకుండా అలాగని అడుగు పట్టకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకసారి మొత్తం బిర్యానీ అంతటిని కూడా ఈ విధంగా కింద నుండి కూడా ఈ విధంగా కలుపుతూ తీసుకోవాలి. కుక్కర్లో కలపడం కాస్త కష్టంగా అనిపిస్తే ఏదైనా వెడల్పటి ప్లేట్లో వేసుకొని మొత్తం ఒకసారి బిర్యానీ అంతటిని కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా చాలా రుచిగా తక్కువ టైంలో ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. వెజ్లో ఏమైనా స్పెషల్స్ తినాలనుకుంటే ఈ విధంగా mushroom biryani చేసి చూడండి.